కార్తీక్ దీప దగ్గరకు వచ్చి గుడిలో జరిగిన దానికి నువ్వు బాధపడొద్దు దీప అని చెప్పేసి అయితే ఓదారుస్తూ ఉంటాడు. ఇంతలో కార్తీక్ తనంతలో తాను మాట్లాడుకుంటూ ఉండగా అక్కడ ఉన్న దీప అయితే కార్తీక్ కాళ్ళ దగ్గరికి వంగి తన కాళ్ళను మొక్కుకుంటూ ఉంటుంది. ఇంతలో కార్తీక్ మాత్రం మాట్లాడుతూనే ఉంటాడు. అది చూసిన దీప అయితే తన కాళ్ళకు మొక్కుతూ మీలాంటి భర్త నాకు దొరకడం చాలా అదృష్టం అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో తన మెడలో తాళిని తీసి నేను ఎన్నో జన్మల పుణ్యం చేసి ఉంటాను, అందుకే మీలాంటి భర్త నాకు దొరికాడు. మీలాంటి భర్త, మీలాంటి తండ్రి, అలాగే మీలాంటి శ్రేయాభిలాషి నాకు దొరకడం చాలా అదృష్టం అని చెప్పేసి అయితే దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో కార్తీక్ మాత్రం అది చూడకుండా దీప నువ్వు బాధపడొద్దు, ఎవరు ఎన్ని అవమానాలు చేసినా సరే నేను నీకు తోడుగా ఉంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీపకు చాలా ధైర్యం వచ్చి తన తాళిని తీసి మొక్కుకుంటూ ఉంటుంది. బాబు మీరున్నంత వరకు నాకు ఏమీ జరగదని ఈ రోజే నాకు అర్థమైంది. మీరు నాకు తోడుగా ఉన్నారు, ఇక నాకు ఇంకేమీ అవసరం లేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ధైర్యంగా లెగుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం పద దీప, ఎప్పుడో తిన్నావు, ఇప్పటిదాకా తినలేదు, భోజనం చేద్దాం బయటికి పద అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప మాత్రం మౌనంగా ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే దీప నీకే చెప్తుంది, పద వెళ్దాం తిందామని చెప్పేసి అయితే తనని తీసుకొని వెళ్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.